Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఏఐడిఎంకేకు పవన్ జవసత్వాలు అందిస్తున్నారా? ఆ పార్టీని జాకీలు పెట్టి లేపుతున్నారా? డీఎంకేకు పరోక్షంగా చురకలంటించి ఏఐడిఎంకేకి సపోర్ట్ చేయటం వెనుక పవన్ ప్లాన్ ఏంటి? తిరుమల లడ్డు కల్తీ అంశం ఏపీ రాజకీయాలనే కాదు, తమిళనాడు రాజకీయాలను ఆసక్తిగా మార్చింది. ఉదయనిధిపై పరోక్షంగా విమర్శలు, aidmk పార్టీ పెట్టి 53 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పెట్టిన ట్వీట్స్ పాలిటిక్స్ లో హాట్ గా మారాయి. తిరుమలలో లడ్డూలో వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వును కలిపారని కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణలు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపాయి. వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఏడుకొండలవాడ క్షమించు అంటూ పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. 11 రోజుల దీక్ష అనంతరం తిరుమలకు చేరి దీక్షను విరమించారు. ఈ సందర్భంగా తిరుపతిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పవన్ సనాతన ధర్మం గురించి చేసిన వ్యాఖ్యలు కొత్త రాజకీయానికి తెరలేపాయి. తన స్పీచ్ లో ఇండైరెక్ట్ గా తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధిని టార్గెట్ చేశారు పవన్. సనాతన ధర్మం వైరస్ లాంటిదని, ఆ మహమ్మారిని నిర్మూలించాలని ఈ మధ్య ఓ యువ నాయకుడు మాట్లాడుతున్నాడని, సనాతన ధర్మాన్ని ఎవరూ ఏం చేయలేరని, ఎవరైనా సరే దాన్ని నిర్మూలించాలనుకుంటే వారే తుడిచిపెట్టుకుని పోతారంటూ పరోక్షంగా ఉదయనిధికి చురకలంటించారు. తిరుపతి బాలాజీ సాక్షిగా ఈ మాట చెబుతున్నా అంటూ పవన్ హెచ్చరికలు జారీ చేశారు. దీంతో స్టాలిన్ అనుచరులు అలాగే ఉదయనిధి ఫ్యాన్స్, డీఎంకే పార్టీ నేతలు Pawankalyan ను టార్గెట్ చేశారు. ఇటువైపు జనసేన కూడా కౌంటర్ ఇవ్వడంతో ఒక్కసారిగా సీన్ జనసేన వర్సెస్ డీఎంకేగా మారిపోయింది. ఇంతలోనే పవన్ అక్టోబర్ 17వ తేదీ నాటికి aidmk పార్టీ పెట్టి 53 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో శుభాకాంక్షలు తెలుపుతూ ఎంజీఆర్ ఫ్యాన్స్ ను పొగుడుతూ పోస్టు పెట్టారు. పురచ్చి తలైవర్ ఎంజీఆర్ పై అభిమానం తాను చెన్నైలో ఉన్నప్పుడు మొదలైందని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. దీంతో వార్ మరింత ముదిరింది. అయితే Pawankalyan తాజాగా చేసిన పోస్ట్ స్టాలిన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. వాళ్లను నేరుగా విమర్శించకుండా aidmk పార్టీకి Pawankalyan దగ్గరవుతున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. మరోవైపు పవన్ ను నీడలా వెంటాడుతున్నారు prakash raj. జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ కు వ్యతిరేకంగా వరుస ట్వీట్లు పెడుతున్నారు. తాజాగా ఏఐడిఎంకేకు పవన్ శుభాకాంక్షలు చెప్పిన ట్వీట్స్ కు prakash raj కౌంటర్ ఇచ్చారు. ఎంజీఆర్ పై హఠాత్తుగా ఎందుకింత ప్రేమో, పైనుంచి ఆదేశాలు అందయా, జస్ట్ ఆస్కింగ్ అని మరో ట్వీట్ చేశాడు. అలాగే ఉదయనిధితో పాటు ఇటీవల పుస్తకావిష్కరణలో పాల్గొన్న Prakash Raj Tamil Nadu deputy CM Udhayanidhi Stalin పై ప్రశంసలు కురిపించారు. udayanidhi stalin సమానత్వం గురించి మాట్లాడుతున్నారని, మరో డిప్యూటీ సీఎం సనాతన ధర్మం అంటూ తన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని అన్నారు. నేను ప్రశ్నిస్తే భయపడుతున్నారు, నేను ఎప్పటికీ బలహీన వర్గాల తరపున మాట్లాడతానంటూ prakash raj పేర్కొన్నారు. ఏదేమైనా తాజా పరిణామాలు తమిళనాడు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా వాతావరణం నెలకొంది. మరి ముందు ముందు ఎలా ఉంటాయో, పవన్ అడుగులు ఎలా పడతాయో చూడాలి.